South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నేను doctor N Upendra Kumar, senior consultant urologist, Care Hospitals, Nampally. మనం రీసెంట్గా చాలా కామన్గా చూస్తుంటామండి, చాలామంది టాయిలెట్కి రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. అంటే every one hour, every half an hour కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. పర్టికులర్గా నైట్ టైం ఎక్కువసార్లు లేచి వెళ్తూ ఉంటారు. కొంతమందికి యూరిన్ వస్తే ఆగదు కూడా. సో ఇది చాలా కామన్గా పెద్దవాళ్ళలో ఉంటుంది, బట్ చిన్నవాళ్ళలో కూడా ఉండొచ్చండి ఈ ప్రాబ్లము. సో దీనికి గల కారణాలు ఏంటి, అసలు ఇది మనం ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి? సో బేసిక్ ఏంటంటే దీన్ని ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అని ఒకటి ఉందండి కండిషను. దానిలో ఏంటంటే యూరిన్ అనేది నార్మల్గా మనం డైలీ ఒక five to six times in the morning, night ఒకసారి లేస్తాము, అసలు లేము, లేదా ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వెళ్ళొచ్చు అనమాట. That is normal. So ఎవరికైతే ఎక్కువ ఉంటుందో దీనికంటే, అంటే పర్టికులర్గా every hour, every half an hour కానీ ఎవరైతే వెళ్తారో అది డెఫినెట్లీ అబ్నార్మల్ అండి. పర్టికులర్గా నీళ్లు తాగకుండా యూరిన్ ఎక్కువ వస్తాయి. అంటే జనరల్గా మనం ఎక్కువ నీళ్ళు తాగితే యూరిన్ వస్తుంది, అది నార్మల్ అది. బట్ వాటర్ మనం తక్కువ తీసుకుంటూ కూడా urine every half an hour, one hour వస్తుంది అంటే there is some problem. So దీనికి దీన్ని ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అంటాం. ఓవర్ యాక్టివ్ బ్లాడర్కి ఏంటంటే రకరకాల కారణాలు ఉన్నాయండి. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ కేసెస్లో ఇప్పుడు డయాబెటీస్ ఎవరికైతే five four five years or six years దాటిన తర్వాత జనరల్గా ఇది బ్లాడర్ని ఎఫెక్ట్ చేస్తుంది. దాన్ని డయాబెటిక్ సిస్టోపతి అంటాం. సో దానిలో ఏంటంటే బ్లాడర్ మజిల్ కొంచెం చేంజ్ అయిపోయింది, దాని ఆర్కిటెక్చరు తొందర తొందరగా పంప్ చేస్తూ ఉంటుందండి. సో అది ఒక కారణం అన్నట్టు మనం చూసేది. ఇంకొక టెన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏంటంటే బ్లాడర్లో ట్యూమర్స్ రావచ్చు. దాన్ని సిఐఎస్ అంటాం. అంటే బ్లాడర్ ట్యూమర్నే, క్యాన్సర్నే సిఐఎస్ అంటాం. అట్లాంటి కండిషన్లో కూడా యూరిన్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా రావడం జరుగుతుంటుంది. కొద్ది మందిలో రీజన్ ఉండదండి, ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ కేసెస్లో దాన్ని ఇడియోపతిక్ అంటాం. సో బ్లాడర్ తొందర తొందరగా పంప్ చేస్తుంటుంది, ఫంక్షనల్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. నార్మల్గా మనందరికి కూడా ఒక three fifty to five hundred M L మనం హోల్డ్ చేయగలం, కానీ వీళ్ళకి ఏంటంటే hundred M L or one to fifty M L లోపలే యూరిన్ రాగానే పంప్ చేసేస్తుంది అన్నమాట బ్లాడర్. ఇది కాకుండా చాలామందికి నరాల ప్రాబ్లం ఉంటుందండి. అంటే పారాలసిస్ అటాక్ రావచ్చు, బ్రెయిన్లో ఏదైనా వేరే ప్రాబ్లం ఉండొచ్చు, లేదా వెన్నెముకలో ఏదైనా ప్రాబ్లం రావచ్చు. వీటన్నిటిలో కూడా ఈ న్యూరోజెనిక్ బ్లాడర్ అంటాం దీన్ని. సో బ్లాడర్ ఏంటంటే చిన్నది అయిపోతుంది, ప్లస్ తొందర తొందరగా పంప్ చేస్తూ ఉంటుంది, దాన్ని న్యూరోజెనిక్ బ్లాడర్ అని కూడా అంటాం. సో ఇలాంటి కేసెస్లో ఏంటంటే మనకు నరాల ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకోవాలి అట్లాంటివి. సో అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బ్లాడర్ కూడా చిన్నది అయిపోయి తొందర తొందరగా యూరిన్ రావడము, లీక్ అయిపోవడం కూడా జరిగిపోతుంటుంది. సో దీన్ని ఇది కూడా ఒక కారణం అండి. తర్వాత కొన్నిసార్లు అంటే మనం తినే సబ్స్టెన్సెస్ వల్ల కూడా బ్లాడర్ ఇరిటేట్ అయ్యి కూడా రావచ్చండి. పర్టికులర్గా ఎక్కువగా స్పైసీ ఫుడ్ తిన్నా, కారాలు తిన్నా, లేదా ఎక్కువ ఈ షుగర్ కంటైన్డ్ ఫుడ్స్ కానీ తింటే మటుకు జనరల్గా అవి బ్లాడర్ని ఇరిటేట్ చేస్తాయి. కొద్దిమంది ఎక్కువగా టీ కాఫీలు ఎక్కువ తాగేస్తుంటారు, దానివల్ల కూడా యూరిన్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ యూరిన్ కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ రావడం జరుగుతుంటుంది.
ఇది కాకుండా ఇంకొక హార్మోనల్ కండిషన్ ఉందండి, ఎస్ఐడిహెచ్ అంటాం. దీనిలో ఏంటంటే ఏడిహెచ్ అనే హార్మోన్ ఒకటి ఉంటుంది, అది డెఫిషియెంట్ ఉంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే యూరిన్ అనేది ఫ్రీక్వెంట్గా ఫార్మేషన్, యూరిన్ క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, plus urine number of times కూడా ఎక్కువ వస్తుంది, వస్తే ఆపుకోలేకపోవచ్చు. సో అది కూడా ఒక కండిషన్ అండి. సో ఇలా రకరకాల కారణాల వల్ల మనకు యూరిన్ అనేది బ్లాడర్ కెపాసిటీ తగ్గిపోయి ఫంక్షనల్ కెపాసిటీ అంటాం. అంటే ఒరిజినల్గా బ్లాడర్ చిన్నది ఉండదు, బట్ కం ఫంక్షనల్గా తగ్గిపోతుంది అనమాట. అలా కాకుండా కొన్ని రేర్ కేసెస్లో ఏంటంటే టీబీ వల్ల కూడా మన బ్లాడర్ అనేది చిన్నది అయిపోతుందండి, దాన్ని థింబుల్ బ్లాడర్ అంటాం. అలాంటి కేసెస్లో కూడా bladder capacity hardly fifty M L కూడా ఉండదు అనమాట. సో వాళ్ళు కంటిన్యూస్గా లీక్ అవుతూనే ఉంటారు. సో ఇవన్నీ కూడా రకరకాల కారణాలు అనమాట మనకు యూరినరీ లీక్ కానీ యూరిన్ ఫ్రీక్వెన్సీ రావడానికి కానీ. అంటే జనరల్గా పెద్దవాళ్ళల్లో ఏంటంటే బియాండ్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత బ్లాడర్ కొంచెం కెపాసిటీ అనేది కొంచెం ఒరిజినల్గా కూడా విత్ ఏజ్ తగ్గుతుందండి. దానివల్ల కూడా ఫ్రీక్వెంట్గా యూరిన్ అనేది వెళ్తూ ఉంటారు. అది కాకుండా దాంతోపాటు బెనైన్ ప్రాస్టేటిక్ హైపర్ప్లేషియా అంటాం. అంటే ప్రాస్టేట్ గ్లాండ్ అనేది ఒకటి పెరిగి దానివల్ల కూడా యూరిన్ ఫ్రీక్వెంట్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి పోయాల్సిన యూరిన్ నెంబర్ ఆఫ్ టైమ్స్లో పోస్తూ ఉంటారు ఇన్స్టాల్మెంట్స్లో. అది ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ వల్ల కూడా యూరిన్ ఫ్రీక్వెన్సీ వచ్చి యూరిన్ ఆగకపోవడం, పడిపోవడం కూడా జరుగుతుంది. సో పెద్దవాళ్ళలో ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళలో ఈ ప్రాస్టేట్ ప్రాబ్లం ఉందా లేదా మనం కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి ఒక అల్ట్రాసౌండ్ అని ఉంటుంది, కేయూబీ, అది చేయాల్సి ఉంటుంది. అట్లనే యూరోఫ్లోమెట్రీ అని చెప్పేసి ఒక టెస్ట్ ఉంటుంది. ఆ యూరోఫ్లో చేస్తే మనకు క్లారిటీ వస్తుందండి. సో ఇట్లా ఓవర్ యాక్టివ్ బ్లాడర్ ఉన్న ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ కీగిల్ ఎక్సర్సైజెస్ అంటాం. అంటే పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అని యూరిన్ మనకు ఏదైతే యూరిన్ ఆపుకుంటామో ఆ కండరాన్ని బిగించడం, రిలాక్స్ చేయడం, అట్లా డైలీ ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ చేయాలి. అది చేసిన తర్వాత అది కాకుండా కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయండి. వీటికి ఏంటంటే యాంటీ కొలినర్జిక్స్ అని కొన్ని మందులు ఉన్నాయి, అట్లనే బీటా త్రీ అగోనిస్ట్ అని. ఈ మెడిసిన్స్ ఒక టూ త్రీ మంత్స్ వాడుకుంటూ ఈ ఎక్సర్సైజెస్ కానీ చేస్తే మనకు ఈ ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అనే ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. Thank you.